హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము V neck blouse cutting and stitching ఏ విధంగా చేయాలి అనేది each and every point to point అయితే మనం చూద్దాం. సో V-neck blouse అనగానే ముఖ్యంగా మనకి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, లేదు అంటే షేప్ అయితే పర్ఫెక్ట్గా కనబడదు కదా, అందుకోసం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనకి ఇలా టైట్గా ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లోనే ఉండాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పోగులు పోగులు ఉన్నది కాబట్టి ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కింద పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బాడీ మెజర్మెంట్తో అయితే కట్ చేసేసుకుందాం. మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే వెనకాల యొక్క పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. చూడండి, ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, అదేవిధంగా పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే వెనకాలది ముందుది కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే మార్కింగ్ తీసేసుకున్నాం. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ మనం లైన్ డ్రా చేసేసుకుంటాం కదా, ఇక్కడ తీసేసుకుంటే నార్మల్గా డ్రా చేసినాం అనుకోండి, ఈ లైన్ కొంచెం క్రాస్ అటు ఇటు అయినా కూడా భుజాలు అనేవి జారుతాయి. అందుకోసం ఇక్కడ టూ ప్లేసెస్లో అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై రెండు ఇంచులు. సో చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ముప్పై రెండు ఇంచుల నడుము కొలత ముప్పై ఆరు ముప్పై ఎనిమిది చెస్ట్ కొలత ఉన్న వాళ్ళకి చూపించండి అక్క అని. సో ఇదైతే చూడండి, ఇప్పుడు ఇక్కడ ముప్పై రెండు ఇంచుల నడుము కొలత ఉంది కదా, మన నడుము కొలత ఎంతనైనా ఉండనియండి. ఈ విధంగా టేప్తోని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇదిగోండి, కింద ఎనిమిది ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చెస్ట్ కొలత, మరి ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఏడు ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది. ఓకే, ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. మీ కొలతలు ఎంత ఉన్నా కూడా సేమ్ ఇదే విధంలో కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎంత ఉన్నా అక్కడ మార్కింగ్ అయితే అంతే పెట్టేసుకోవాలి. ఇదిగోండి తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇక్కడ ఇక్కడ అని ఏం లేదు, ఏదో ఒక ప్లేస్లో అయితే నోట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడైతే తీసేసుకున్నా. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి V-neck బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? సో ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది, చెస్ట్ కొలత ముప్పై ఏడు ఇంచులు ఉంది. ముప్పై ఏడు ఇంచులు ఉన్నప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటాం, ఐదున్నర ఇంచుల ఫుల్ షోల్డర్ తీసేసుకొని నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకుంటాం. అదేవిధంగా నెక్ డీప్ ఎంత ఉంది అంటే ఇక్కడ పది ఇంచుల నెక్ యొక్క డీప్ అయితే ఉంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, అసలు V-నెక్ షేప్ కనబడుతుందా? కనబడదు. ఒకవేళ వేసుకున్నా గుంజినట్టుగా అవుతుంది. సో ఇలాంటప్పుడు మనం ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే నెక్ కోసం వచ్చేసి నేను మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. చూడండి, నెక్ కోసం మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా డ్రా అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు మనకి స్టిచ్ చేసిన తర్వాత కొంచెం వెడల్పు అయిపోతుంది కాబట్టి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం. అదేవిధంగా షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి షోల్డర్ ఎంత కావాలి, రెండున్నర ఇంచుల షోల్డర్ కావాలి. సో రెండున్నర ఇంచులు, దీనికి ఒక కుట్టు కోసం హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇది మొత్తం ఎంత వచ్చింది, ఆరున్నర ఇంచులకైతే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఆరున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇలా కిందికి డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది నార్మల్ బ్లౌజ్ కాదు, బోట్ నెక్ బ్లౌజ్ కాదు. ఎందుకోసం అంటే మనకి బ్యాక్ ఏమో వెనకాల నెక్ డీప్ ఉండాలి, ఫ్రంట్ నార్మల్గా ఉండాలి. అలాంటప్పుడు ఏ విధంగా కట్ చేయాలి అనేది చూడండి. ఇప్పుడు షోల్డర్ డౌన్ ఎంత, చంక డౌన్ ఎంత వేసుకోవాలి, ఫస్ట్ ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుందాం. ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇది కరెక్టా కాదా అనేది అయితే చెక్ చేసుకోవాలి. మనం బాడీ మెజర్మెంట్ చంక కొలత ఎంత ఉంది అంటే పదహారున్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ మూల దగ్గర వన్ పావు ఇంచ్ అయితే నోట్ చేసేసుకోండి. వన్ పావు ఇంచు నోట్ చేసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. సో ఎనిమిది పాయింట్ రెండు ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, పదహారున్నర ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అట్లా రాలేదనుకోండి, అప్పుడు ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ కొంచెం పైకి కానీ కొంచెం కిందికి కానీ జరుపుకోవాలి. అప్పుడు మీకు మనం మా మనం కొలుచుకున్న చంక కొలత ఈ చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా వస్తుంది. సో అదేవిధంగా ఇక్కడ భుజాలు అయితే జారవు. ఒకవేళ జారుతున్నాయి అనుకుంటే ఇలా క్రాస్లో డాట్ క్రాస్లో కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వెనకాలైతే డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మీ ఇష్టం, మూడు తీసుకోవచ్చు, మూడున్నర, నాలుగు ఎంతైనా తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఇలా ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి బ్లౌజ్ వెనకాల ఈ ప్లేస్లో లెవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇక్కడ రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఫోల్డింగ్ అనేది ఇట్లా చేయకుండా చూడండి నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఇక్కడికి మాత్రమే ఫోల్డ్ చేసినాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ అయితే ఉంది, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్, ఎందుకోసం అంటే పైపింగ్ వేస్తాము అందుకోసం పావించి అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పది ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు అయితే ఉంది. పది ఇంచులకి ఒక మార్కింగ్, పదిన్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ హ్యాండ్ రౌండ్ అంటాం కదా, అది ఎంత ఉంది అంటే పదకొండున్నర ఇంచులు అయితే ఉంది.
చూడండి, ఇక్కడ మీకు పదకొండున్నర ఇంచులు ఉంటే టేప్తోని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చినా కూడా ఇక్కడ కింద మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది ఎంత వచ్చింది, పావుతక్కువ ఆరు ఇంచులు. చూడండి, ఇక్కడ పావుతక్కువ ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇదేం చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ అనేది మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత కట్ చేసేసుకున్నాం మళ్ళీ ఒక్కసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులకి తీసేసుకున్నాం. సేమ్ అదే ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అనేదేమో పొడుగు లైన్ పైన తీసేసుకోండి. ఈ జీరో ఉంది కదా, జీరో అనేది ఈ లైన్ పైనకి ఉండే విధంగా తీసేసుకోవాలి. ఎనిమిది పాయింట్ రెండు జీరో. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇక్కడ ఒక లైన్ తీసేసుకోండి, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయకుండా రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావడానికి రెండించులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. రెండించులకి మార్కింగ్ చేసేసుకొని కిందికి పావించు డౌన్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని రౌండ్గా చేసేసుకోండి. రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. మరి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏమంటారు మీరు, చేతులకి ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో చేతులకి ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, మనం లోతు అనేది తీయాలి. లోతు ఎక్కడ తీయాలి, కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే ముడతలు వస్తున్నాయి కాబట్టి ఫ్రంట్ సైడ్లో లోతు అనేది తీసేసుకోవాలి. సో ఏ విధంగా అంటే మిడిల్లో కచ్ మార్క్ తీసేసుకోండి. ఇలా కచ్ మార్క్ తీసేసుకొని ఇలా ఓపెన్ చేసుకొని ఇది ఇప్పుడు ఇలా ఓపెన్ చేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి ఒక సైడ్కి వస్తుంది, ఇది ఒకటి ఇంకొక సైడ్కి వస్తుంది. ఇట్లనే చూపిస్తాను చూడండి, ఎందుకంటే అటు మార్కింగ్ లేదు కదా, కరెక్ట్గా కనబడట్లేదు. ఇప్పుడు ఇది ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ లైన్ దగ్గరికి ఇలా పట్టేసుకోండి. పట్టేసుకొని మధ్యలోకి మలిచేయండి. మిడిలోకి మలిస్తే ఇక్కడ లోతు అనేది తీసేసుకోవాలి. మరి ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ముప్పై రెండు ఇంచులు ఉంది. ఒకవేళ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి, ఇక్కడ కేవలం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది, అలాంటప్పుడు మనం ముప్పావు ఇంచు తీసేసుకోవాలి. సో ఇప్పుడు ముప్పావు ఇంచు తీసుకుంటున్నాం, ఎందుకంటే మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై రెండు ఇంచులు ఉంది కాబట్టి. అదేవిధంగా ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి లోతు అనేది ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. మళ్ళీ ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ కంటే కొంచెం కూడా పైకి కానీ కిందికి కానీ జరగదు, కేవలం ఈ మిడిల్లో మాత్రమే లోతు అనేది తీసేసుకోవాలి.
ఓకే, సో ఇప్పుడు ఈ లోతు అనేది తీస్తాం కదా, రెండు సైడ్లో తీస్తామంటే తీయం, కేవలం ఒక్క సైడ్ మాత్రమే తీస్తాం. ఇప్పుడు ఇటు సైడ్ తీసినాం అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి రావాలి. ఈ లోతు తీయంది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్కి రావాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కటింగ్. సో ఇప్పుడు వెనకాల భాగము చేతులు కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెనకాలది చేతులు కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది కదా, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రెండు మెథడ్స్లో కట్ చేసేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది cross cut. So cross cut అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని వచ్చేసి మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా పెట్టేసి సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మరి ఫ్రంట్ ఏమో నార్మల్గానే కట్ చేస్తున్నాం కదా, మరి ఫ్రంట్ నార్మల్ కట్ చేసినప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఫ్రంట్ నెక్ కోసం వచ్చేసి రెండున్నర ఇంచులు మాత్రమే తీసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. మరి ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అని అంటే ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది. ఇదిగోండి, ఈ ప్లేస్ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోవాలి ఆరున్నర. ఇక్కడ తీసేసుకున్న తర్వాత ఒక పావించు పైకి తీసేసుకోవాలి. పావించు పైకి తీసేసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైకి మార్క్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడికి క్రాస్లో ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూడండి. ఇప్పుడు ఇక్కడ కింది వరకు ఉంది కదా, ఈ కింది లైన్ దగ్గర నుండి ఏ సైజ్ వాళ్ళకైనా ఫస్ట్ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. చూడండి, ఏ సైజు వాళ్ళకైనా సేమ్ కింది నుండి రెండించులకి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది ఇప్పుడు? నడుము కొలత ముప్పై రెండు, అంటే ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే ఎక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వన్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడికి లైన్ అనేది డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ రెండించుల లైన్ ఉంది కదా, ఈ రెండించుల లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచ్, ఈ రెండించుల లైన్ దగ్గర నుండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కిందికి తీసుకున్నాం చూడండి, ఈ లైన్ పైన మెయిన్ డాట్కి మార్కింగ్ తీసేసుకోవాలి. అదే విధంగా అంటే ఇక్కడ చూడండి, ఈ పాయింట్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళైనా రెండున్నర ఇంచులకి మార్క్ తీసుకోండి.
ఆ తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ పాయింట్ దగ్గర నుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ముప్పై కంటే తక్కువ అంటే నడుము కొలత వచ్చేసి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అట్లుంటే రెండున్నర. ఇరవై ఆరు సారీ ఇరవై ఆరు కంటే తక్కువ ఉందనుకోండి రెండు బావు రెండు అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ముప్పై కంటే తక్కువ ఇరవై ఆరు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర తీసుకోండి. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి పావు తక్కువ మూడు ఇంచులు. ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్నది అని మనం అనుకుంటే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ముప్పై కంటే ఎక్కువ ఉండి నార్మల్ చెస్ట్ ఉంది కాబట్టి నేను పావు తక్కువ మూడు ఇంచులకైతే మార్క్ చేసేస్తున్నా. పావు తక్కువ మూడు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇదిగోండి మిడిల్లోకి మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మిడిల్లో డాట్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడుగు పదిహేను ఇంచుల కంటే ఎక్కువ ఉంటే మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు ఈ ఒక్క డాట్ కుదిరింది అనుకోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కుదురుతుంది. ఒకవేళ కుదరకపోతే కనుక ఇది ఒక్క పాయింట్ కుదరకపోయినా బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇది మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఉంది చూడండి. ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఎంత ఉన్నా కూడా దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. దీని యొక్క పొడుగు కూడా సేమ్ రెండు బావు రెండున్నర తీసేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకొని ఇటొక పావించు ఇటొక పావించు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత థర్డ్ డాట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి ఎంత దూరం ఉంది? టూ పాయింట్ టూ ఇంచెస్ ఉంది. అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి టూ పాయింట్ టూకి. నెక్స్ట్ ఇక్కడ నుండి టూ పాయింట్ టూకి ఇటు సైడ్ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు పాయింట్స్ ఎక్కడైతే కలుస్తాయో అది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఓకే, సైడ్కి మాత్రం ఖచ్చితంగా పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకోండి ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి three dot blouse fourth dot blouse same. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి ఇట్లా రౌండ్గా కప్పులాగా రావాలి అనుకుంటే కొంచెం దూరం దూరం ఇట్లా దూరం దూరం కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మీకు ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా వస్తుంది. కొందరేమో షార్ప్గా కావాలి అంటారు కదా, అవన్నీ వాళ్ళకి కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేయండి, అప్పుడు మీకు షార్ప్గా వస్తుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని కొందరు అంటారు. ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఇక్కడ సైడ్కి పావించి తీసేసుకోండి. పావించి తీసేసుకొని ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లు అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండడానికి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్స్ దగ్గర ఇదేమో ఇట్లుంటుంది, ఇదేమో కొంచెం లోపలికి వస్తుంది. అలాంటి ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అయితే ఒకసారి కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క
front part same as it ఈస్గా కట్ చేసేసుకున్నాం. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ నెక్ ఎంత ఉంది, దీనికి నెక్ ఏమో మూడున్నర ఇంచులు తీసుకున్నాం, దీనికి ఎంత తీసుకున్నాం నెక్ రెండున్నర ఇంచులు తీసేసుకున్నాం. అప్పుడు షోల్డర్ ఏమవుతుంది, ఇక్కడ షోల్డర్ అనేది ఎక్కువ వస్తుంది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి షోల్డర్ అనేది ఎక్కువ అయిపోతుందా. అప్పుడు మనకి ఎంత ఎక్కువ వస్తుందో అక్కడికి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని సేమ్ ఇక్కడ మళ్ళీ మనం చంక మార్క్ చంక ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకుంటామో అదే విధంగా ఇక్కడ కూడా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఇదిగోండి సేమ్ మనం చంకకు మార్కింగ్ చేసేసుకుంటాం కదా, అదే విధంగా ఇక్కడ లోతు అనేది తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇంతకుముందు మనం ఎంత ఇక్కడ వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత కట్ చేసేసుకున్నాం, ఎయిట్ పాయింట్ టూ ఇంచెస్కి కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే ఎయిట్ పాయింట్ టూ ఇక్కడ వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. సో చూడండి ఇక్కడ కూడా మనకి same eight point two inches అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. దీనికి ప్రిన్స్ దీనికి కింద ఏం కట్ చేయాలి, షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. మరి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ యొక్క పొడుగు చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నుండి ఇక్కడ డాట్ ఎక్కడ స్టిచ్ చేసినాం, ఇక్కడ వరకు ఉంది. సో ఈ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది కదా, ఈ విధంగా పట్టేసుకొని ఎంత పొడుగు ఉందో అంత పొడుగు ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇది మనకి సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది కదా, ఇక్కడ ఎస్ అని రాసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్. ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క పొడుగు హుక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ మూడున్నర, సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు. అదేవిధంగా ఈ మిడిల్ ప్లేస్ ఉంది కదా, ఈ మిడిల్ ప్లేస్లో వచ్చేసి రెండున్నర ఇంచులు, లేదు అంటే రెండు బావు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ స్ట్రైట్గా లైన్ అయితే తీసుకుంటున్నారు. స్ట్రైట్గా అయితే అస్సలు లైన్ లాగా డ్రా చేయదు. ఈ విధంగా ఖచ్చితంగా కరువు ఉండాలి. ఒకవేళ షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని కొందరు అంటారు కదా, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఇంకొంచెం డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ దగ్గర ముడతలు అనేవి రావు. ఎవరికి వస్తుంది అంటే పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయినాను చూడండి. కొందరు ఏమంటారంటే పైన చెస్ట్ పార్ట్ అనేది ఇట్లా బ్రా ఫిట్టింగ్ లేకుండా లూజ్గా సాగినట్టుగా ఉంటుంది అని అంటారు కదా, అలాంటప్పుడు ఇలా పొడుగు తీసుకున్నాం అనుకోండి, దీనికంటే కొంచెం పైకి పెంచుకోవాలి. వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ కంటే కొంచెం పైకి పెంచుకోవాలి. ఇంకొందరు వచ్చేసి ఏం చెప్తారు, ఇక్కడ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఈ లైన్ కొంచెం కిందికి డౌన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి వెనకాలది, ముందుది, ఇది షేప్ బెల్ట్, చేతులు అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది.